హాయ్ హాయ్ అండి. వినాయక నవరాత్రులలో భాగంగా ఐదవ రోజు మా అపార్ట్మెంట్లో జరిగిన కార్యక్రమాలను చూసేద్దామా? ముందుగా పూజను చూసి తర్వాత రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి, అవన్నీ చూసేద్దాం, సరేనా?
హస్తేనాచ్ఛాద్య అక్షతలు పుష్పం లోపల వేయండి కలశంలో. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య హస్తేనాచ్ఛాద్య ఆకలశే పవిత్రే పరిశుద్ధ్యతే ఉక్షే విఘ్నేశ్వర వర్తతే ఆపో వా ఇదం ధర్మం విశ్వభూతాన్యాప ప్రాణావా ఆప పశవ.
గోవిందుడి కోక చుట్టి గోపెమ్మ వేషం కట్టి ముంగోళి చేత పట్టి వచ్చెనమ్మా. భారమెంత ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. అద్భుతమైన లిరిక్స్, అద్భుతమైన సాంగ్, అంతే అద్భుతంగా పాడటానికి ప్రయత్నించి చూపించారు మా అపార్ట్మెంట్లో ఉంటున్న శ్రీమతి సుహాసిని. ఆ తర్వాత చిన్నపిల్లలు కూడా రకరకాల పాటలు పాడారు. మనం అవన్నీ చూసేద్దాం. చిన్నపిల్లల పాటలు, చిన్నపిల్లలు వేసిన పౌరాణిక స్కిట్లు, పౌరాణిక నృత్యాలు, ఆ తర్వాత మేము ఎందులోనూ తీసిపోమని మోడ్రన్ డ్యాన్స్లు, అందరం కలిసి ఆడిన హౌసీ అన్నీ చూసేద్దాం, సరేనా?
భాద్రపద శుద్ధ చవితి బాల గణపతి, భద్రముగ జగమేలు విఘ్న గణపతి. భాద్రపద శుద్ధ చవితి బాల గణపతి, కమలనేలినవు మోక్ష గణపతి. గం గం గణపతి మా చిన్ని గణపతి, అందుకో వయ్య మా వందనాలు. ఓం ఓం గణపతి ఓంకార గణపతి, అందుకో మా భక్తి చందనాలు. భాద్రపద శుద్ధ చవితి బాల గణపతి, భద్రముగ జగమేలు విఘ్న గణపతి. భాద్రపద శుద్ధ చవితి బాల గణపతి, భద్రముగ జగమేలు విఘ్న గణపతి. గం గం గణపతి మా చిన్ని గణపతి, అందుకో వెయ్య మా వందనాలు. ఓం ఓం గణపతి ఓంకార గణపతి, అందుకో మా భక్తి చందనాలు. పార్వతమ్మ చేసే నిన్ను పసుపు గణపతి, అవతరించిన వయ్యారి గణపతి. పార్వతమ్మ చేసే నిన్ను పసుపు గణపతి, అవతరించిన వయ్యారి గణపతి గం గం గణపతి మా చిన్ని గణపతి అందుకోవయ్య మా వందనాలు. ఓం ఓం గణపతి ఓంకార గణపతి అందుకో మా భక్తి చందనాలు, అందుకో మా భక్తి చందనాలు.
ఓం.
భస్మాసుర, నేను నీ కఠోర దీక్షకు మెచ్చాను. నీకే కోరిక కావాలో కోరుకో.
నేను ముల్లోకాలకు అధిపతి కావాలి అనుకుంటున్నాను. నా ఎడమి ఆ, హస్తం ఎవడి శిరస్సు పైన పెడతానో వాళ్ళు భస్మం అయిపోది కాక, అదే నా కోరిక.
తదాస్తు.
అయితే అయితే మొదటి ప్రయత్నం మీ మీద ప్రయోగిస్తా.
అమ్మో వద్దు భస్మాసుర.
శివ ఆగు, శివ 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 శివ.
పరమేశ్వర.
శ్రీహరి, నీవొక్కడివే నన్ను కాపాడగలవు. పాహిమాం రక్షమాం.
ఏమైనది పరమేశ్వర, ఏమిటా కంగారు?
భస్మాసురుడికి నేను ఒక వరం ఇచ్చాను. అతని ఎడమ శిర అతని ఎడమ హస్తముతో ఎవరి శిరస్సు పైన చేయి పెడతాడో వాళ్ళు భస్మమవుగాక. అది అతను నా పైన ప్రయోగిస్తున్నాడు.
సరే సరే, అభయం ఇస్తున్నాను.
ఎవడి సుందరి? శివ ఏమైనా ఇక్కడికి వచ్చాడా?
శివుడా? లేదే, రాలేదే.
నిజం చెప్పు సుందరి.
చెప్తా కానీ నా మాట వింటేనే సుమా.
అలాగే సుందరి.
నేను గొప్ప నాట్యమయూరిని. నా వల్ల నేను నాట్యం చేస్తే నేను చెప్తాను.
అలాగే సుందరి.
విష్ణుమూర్తి మోహిని అవతారంలో భస్మాసురుడి మదం అణచడాన్ని వచ్చే వీడియోలో చూద్దాం. మీరు వస్తారు కదూ?